నమస్తే, welcome to T ANU'S KITCHEN Telugu. ప్రేక్షకులందరికీ కూడా ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈ రోజు నేను చూపించబోయే ఈ రకాల ప్రసాదాలు తయారు చేస్తున్నాను. ఏ అడాబిడ్ లేకుండా మనం ప్లానింగ్ ప్రకారం తయారు చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉండే ప్రసాదాలు తయారవుతాయి. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్లో తెలియచేయండి. అలాగే లైక్ చేస్తూ ఉండండి, వీడియోని నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ప్రసాదాలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఐదు రకాల ప్రసాదాల్లో ఒకటి pesarapappu పాయసము, రెండోది చక్కెర పొంగలి, మూడోది శనగలు తాలింపు, నాలుగోది అల్లం గారెలు, అలాగే ఆవ పెట్టిన పులిహార. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఐదు రకాల ప్రసాదాల్లో మనం ముందుగా స్వీట్తో స్టార్ట్ చేద్దాం. pesarapappu పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా వన్ టేబుల్ స్పూన్ అనేది నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యిలో మనం డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించేసుకుందాం. నేను ఇక్కడ చక్కెర పొంగలికి pesarapappu పాయసానికి ఒకేసారి మనం వేయించేసుకుందామండి. జీడిపప్పు నేను ఇక్కడ కిస్మిస్ తీసుకున్నాను. రెండు రకాల స్వీట్లో కూడా ఒకేసారి వేయించేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా వేయకపోతే చాలండి. ఇలా వేగిపోయిన వాటిని మొత్తం కూడా ఈ ప్లేట్లో తీసేసుకుందాము. సేమ్ నెయ్యిలోని ఇప్పుడు మనం వన్ కప్ అనేది నేను ఇక్కడ పెసరపప్పు వేస్తున్నాను. పెస పెసరపప్పు అంతా కూడా ఈ విధంగా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పెసరపప్పుని ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. పెసరపప్పు అంతా కూడా ఇప్పుడు ఈ కుక్కర్లో వేసేసుకోండి. ఇలా కూడా టూ టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకున్న పెసరపప్పులో మనం ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో, నేను ఈ కప్పుతో తీసుకున్నానండి పెసరపప్పు. సేమ్ కప్పుతోనే టూ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ వేయటం వల్ల మరింత టేస్ట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ వన్ పించ్ సాల్ట్ అనేది దీంట్లో కుక్కర్లో ఉడికించేటప్పుడు ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్ లీడ్ పెట్టేసేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసేసేయండి. పెసరపప్పు ఉడుకుతూ ఉండగా ఇక్కడ ఆవు పెట్టిన పులిహారకి మనం చింతపండు అనేది నానబెట్టేసుకుందామండి. ఇక్కడ చింతపండు మొత్తం కమలకాయ అంత చింతపండు తీసేసుకొని దీన్ని నానబెట్టేసుకోండి. వాటర్ పోసేసి, వేడి వాటర్ పోసారనుకోండి ఒక వన్ మినిట్లో నానిపోద్ది. ఇక్కడ నేను మామూలు చల్లటి వాటరే పోసేస్తున్నాను. ఇవన్నీ మనం తయారు చేసుకునే లోపల ఈ చింతపండు కూడా నానిపోతుంది. మనకి పులిహారకి కొద్దిగా రైస్ అనేది కొద్దిగా పొడి పొడిగానే ఉండాలి, అప్పుడే పులిహార చాలా టేస్ట్ వస్తుంది. ఒక గ్లాస్ మనం రైస్ తీసుకున్నామంటే టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇది ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఈ లోపల మనకి రైస్ ఉడిపోద్ది. చల్లరే లోపల ఇప్పుడు బెల్లం కరిగించేసుకుందాం. ఇక్కడ బెల్లం కరిగించుకోవడానికి వేరొక ప్యాన్ తీసుకున్నాము. మనం ఏ కప్పు తీతే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో వన్ కప్ అనేది ఇక్కడ నేను బెల్లం వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళు అయితే కనుక ఒకటిన్నర కప్పు వేసుకోండి. సేమ్ కప్పుతోనే మనం బెల్లం తీసుకున్న కప్పుతోనే ఒక హాఫ్ కప్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. బెల్లం మెల్ట్ అయిపోతే చాలు, పాకం అవసరం లేదు. బెల్లం అంతా కూడా ఈ విధంగా మెల్ట్ అయిపోయిన వెంటనే ఒక వన్ టేబుల్ స్పూన్ ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. ఇలా మెత్తగా ఉడికిపోయిన పప్పు అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న వెంటనే కూడా ముందుగా మనం కరిగించుకున్న బెల్లం అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను కదా. ఇదంతా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాం. లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. సేమ్ కప్తోని వన్ కప్ అనేది పాలు పోస్తున్నాను. ఇక్కడ పాలు పోసిన వెంటనే కూడా ఒకసారి ఇదంతా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అలాగే కిస్మిస్ వేయించుకున్నాము. ఈ కొద్దిగా నేను ఒక హాఫ్ అనేది యాడ్ చేసేసుకోండి. pesarapappu Payasam రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. చక్కెర పొంగల్ తయారు చేసుకోవడానికి ఇక్కడ ప్యాన్లో మనం వన్ కప్పు తీసుకున్నాం అనుకోండి రైస్, ఇదే కప్పుతో హాఫ్ కప్ అనేది మనం పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. అయితే మనం రైస్ తీసుకున్నాము, సేమ్ కప్పుతోనే నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసేసుకోండి. నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసేసుకొని దీంట్లో వన్ పించ్ అనేది సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా అండి, వేసి వేసినట్టు వేయాలి. సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చక్కెర పొంగలి మొత్తం రైస్ అనేది కుక్ అయ్యే లోపల మనం ఏ కప్పు అయితే మనం రైస్ తీసుకున్నామో సేమ్ కప్పుతోని ఇక్కడ నేను టూ కప్స్ అనేది బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇదే కప్పుతో ఒక హాఫ్ కప్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి బెల్లం పాకం అయిపోయిన వెంటనే ఇంకా మళ్ళీ వడపోసుకొని అవసరం లేదండి. అందుకని ఇంకా బెల్లం పౌడర్ వేసామనుకోండి వడపోసుకొని అవసరం లేదు. బెల్లం వేసుకుంటే వడపోసుకోవాలి కావాలి. చక్కెర పొంగలికి ఎప్పుడు కూడా తీగ పాకం వచ్చే వరకు బెల్లం అంతా కూడా ఇలాగే కరుగుతూ ఉండంగానే దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అనేది ఇలాచీ పౌడర్ యాడ్ చేసేస్తున్నాను. రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఇదిగోండి ఈ విధంగా రావాలి తీగ పాకం వచ్చేంత వరకు కూడా. ఇలా పాకం వచ్చిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. చల్లారిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాము. మెత్తగా ఉడికిపోయిందండి ఫోర్ విజిల్స్కి. ఇలా ఉడికిపోయిన వెంటనే కూడా ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం పాకం అంతా కూడా పట్టుకుందంతా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకుందాం. బాగా కలుపుకోవాలి. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్నాం. మళ్ళీ మళ్ళీ వేసుకోకుండా ఇలా చేసేసుకున్నారనుకోండి చక్కగా మనకి అసలు టైము కలిసి వస్తుంది. చక్కగా చాలా తొందరగా అయిపోతాయి మనకి అన్ని ఐటమ్స్ కూడా. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మర్చిపోకండి, పచ్చ కర్పూరం మ్యాష్ చేసేసుకొని వేసేసుకోండి దీంట్లో. ఇది వేయటం వల్లే మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం త్రీ టేబుల్ స్పూన్ అనేది ఇక్కడ నేను చూస్తున్నారు కదా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే చక్కెర పొంగల్ అంత టేస్ట్ వస్తుంది. మనం తీసుకున్న దీనికి త్రీ టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది నెయ్యి. చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. శనగలు తాళం పెట్టుకోవడానికి ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకున్న శనగలన్నీ కూడా మనం కుక్కర్లో వేసేసుకుందాం. మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకోండి. ఇలా వాటర్ పోసేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకున్నారంటే శనగలంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా మెత్తగా ఉడికిపోయిన వాటిని శనగలన్నింటిని కూడా వడపోసేసుకోండి. శనగలు తాలింపు పెట్టుకోవడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూను ప్యాన్లో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దీంట్లో ఒక పల్లీలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను పల్లీలు, పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూను మినపప్పు.
ఇక్కడ ఇవి వేగుతూ ఉండంగానే ఒక్క ఎండుమిర్చి ఇన్ని కూడా అన్ని పప్పులు బాగా వేగిపోయిన వెంటనే కొద్దిగా లైట్గా ఇంగవండి.
వేగిపోయిన వెంటనే కొద్దిగా కరివేపాకు.
ముందుగా మనం బాయిల్ చేసుకున్న శనగలన్నీ ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని దించే ముందు కొద్దిగా వెండి కొబ్బరి, తురిమిన వెండి కొబ్బరి వేస్తున్నాను. ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఇంకా స్టవ్ బంద్ చేసేవచ్చండి. మనం ముందుగా మనం ఇది బాయిల్ చేసేటప్పుడు శనగల్లోనే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ వేసుకున్న అవసరం లేదు. ఆవపెట్టిన పులిహోర తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఈ ఆవపిండి అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలండి. పిండి తయారు చేసుకోవడానికి ఇక్కడ ఆవాలు అనేది వన్ టేబుల్ స్పూను, మనం ఎంతైతే తీసుకున్నామో దాన్ని బట్టి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు ఎండుమిర్చి ఇక్కడ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. వీటితో పాటు మనకి సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్. ముందుగా ఇవంతా కూడా మిక్సీ జార్ పట్టుకోండి. మెత్తగా పౌడర్, ఇలా మెత్తగా చేసుకున్న పౌడర్ అంతా ఇప్పుడు సైడ్ పెట్టేసుకోండి. మనం కుక్ చేసుకున్న రైస్ అంతా కూడా ఇలాగా వెడల్పాటి ప్లేట్లో పెట్టేసుకొని బాగా చల్లార్చేయండి. చల్లారిన తర్వాతే మనం పులిహోర అనేది కలుపుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు అంతా కూడా ఈ విధంగా గుజ్జు చేసేసుకొని ఈ వడపోసుకోండి. వడపోసుకున్న చింతపండు అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి. బాగా పల్చగా చేసుకోకండి, టైం ఎక్కువ పడిపోద్ది మీకు. చిక్కగా తీసుకున్నారంటే చింతపండు గుజ్జు చాలా తక్కువ సమయంలోనే చిక్కబడిపోతుంది. టేబుల్ స్పూను దీంట్లో ప్యాన్ అనేది ఇప్పుడు స్టవ్ మీద పెట్టేయండి. స్టవ్ మీద పెట్టేసేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి కొద్దిగా మధ్యలో ఇలాగా కట్ చేసేసి వేస్తున్నాను. చింతపండు గుజ్జంతా కూడా చిక్కపడిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జంతా ఉడుకుతూ ఉండగానే కొద్దిగా బెల్లం వేసేసేయండి. బెల్లం వేయటం వల్ల పులిహోరలో చాలా టేస్ట్ వస్తుంది. చింతపండు ఉడుకుతూ ఉండగానే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. మళ్ళీ మనం రైస్తో పసుపు కలపన అవసరం లేదు, దీంట్లోనే వేసేసుకోండి. అంతా కూడా చింతపండు గుజ్జంతా ఇప్పుడిప్పుడే దగ్గర పడిపోతుంది అన్నారు కదా. ఇలా దగ్గర పడిపోయిన వెంటనే కూడా ఈ ప్యానం తీసేసి సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు పులిహోరకి తాలింపు పెట్టుకుందాం. పులిహోర తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను శనగపప్పు, వన్ టేబుల్ స్పూను పల్లీలు. వేగితే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ముందుగా ఇవన్నీ వేయించుకోండి. ఈ పోపు గింజలు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి పులిహోర. కొద్దిగా టైం పట్టినా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా కలుపుతూ వేయించుకోండి. పప్పులన్నీ కూడా మంచి అరోమా స్మెల్ వచ్చేంత వరకు కూడా. ఒక రెండు ఎండుమిర్చి, ఆవాలు, జీరా, అలాగే మినపప్పు. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన వెంటనే కూడా వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉండంగానే ఒక ఐదు లేక ఆరు పచ్చిమిర్చి, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు. కరివేపాకు వేసుకున్న వెంటనే ఇంగవ, దీంట్లోనే కొద్దిగా సాల్ట్. ఇవి కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ముందుగా మన ఆవు పిండి అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. పులిహోర కలుపుకుందాం. రైస్ అంతా కూడా బాగా చల్లారిపోయిందండి. చల్లారిపోయిన వెంటనే కూడా ఇదంతా కూడా ముందుగా మనం చింతపండు అంతా ఉడకబెట్టుకున్నాము. కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం కూడా ఒకేసారి యాడ్ చేయకూడదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా ఈ పులిహోరకి మనకి ఎంత పులుపు కావాలనేది తెలిసిపోతుందండి. దీన్ని బట్టి ఇలా కలుపుకుంటూ కూడా వేసుకోవాలి. ముందుగా మనం తాలింపు పెట్టుకుందంతా కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేయండి. ఇదంతా కూడా కరెక్ట్గా సరిపోద్ది. సారి బాగా కలుపుకుందాం. అంతా కూడా ఇప్పుడు కొద్దిగా వేసుకొని కలపండి. మొత్తం కూడా చేత్తోనే కలిపేద్దామండి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. గరిటెతో కాకుండా చేత్తోనే కలుపుకోవాలి, అవన్నీ బాగా కలుస్తాయి. ఇలా కలిపిన వెంటనే కూడా ఇంకా కొద్దిగా ఇలా వేసేసుకొని మొత్తం కూడా కలపండి. పైన కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు వేయించుకున్న కరివేపాకు కదండి, ఇది పచ్చి కరివేపాకు వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆవు పెట్టిన పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు అల్లంగారెలు వేసుకుందాం. ఈ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న మినపప్పుని వెట గ్రైండర్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కూడా మనం ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వెట గ్రైండర్లో వేసుకోవడం వల్ల మనం బీట్ చేసుకోవసరం లేదు, బాగా కలపన అవసరం లేదు. చక్కగా గారెలు బాగా మెత్తగా వస్తాయి. మనం మిక్సీ జార్లో అల్లం గారెలు వేసుకోవడానికి ముందుగా పేస్ట్ అనేది రెడీ చేసుకుందాం. అల్లం అనేది పైన చెక్కు తీసేసి దాంట్లో వేస్తున్నాను. ఒక ఐదు లేక ఆరు పచ్చిమిర్చి పప్పులో యాడ్ చేయలేదు, అందుకనే ఈ దీన్ని మిక్సీ జార్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఇదంతా కూడా వాటర్ ఏమి యాడ్ చేయకుండా బాగా మెత్తగా చేసుకోండి. మిక్సీ జార్ పట్టుకుని ఈ అల్లం పేస్ట్ అంతా కూడా, అల్లము పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పేస్ట్ అంతా దీంట్లో కలిపేసేయండి. కలిపేసుకున్న పేస్ట్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. వీటితో పాటు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన కరివేపాకు వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను జీరా. ఇంకా దీంట్లో ఏమీ వేసుకోని అవసరం లేదండి. ఇవన్నీ కూడా కలిపేసేసుకొని గారెలు వేసుకుందాం. గారెలు వేసుకునే ముందు చెయ్యి అనేది తడి చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోండి. డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండే ఆయిల్లోనే గారెలు వేయాలి. ఆయిల్ బాగా కాయిపోయిందండి. ఇలా గిన్నెతో వాటర్ పెట్టేసేసుకొని తడుపుకొని చెయ్యి అనేది ఇలాగ తడిపేసేసుకొని మీకు ఏ సైజు కావాలి అనుకుంటే ఆ సైజులో అనేది ఇలా వేసేసుకోవచ్చు. మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో ఇలా చేయి తడి చేసేసుకొని గారెలు వేసేసుకోండి. వన్ సైడ్ ఇలా వేగిపోయిన వెంటనే కూడా రెండో వైపు కూడా ఇలాగ టర్న్ తిప్పేసేసుకొని టూ సైడ్స్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకుంటే చాలా బాగుంటాయి. గారెలన్నీ కూడా బాగా వేగిపోయినాయండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే చాలు. ఇలా వేయించుకున్న గారెలన్నీ కూడా ఇంకా తీసేసి మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. అల్లం గారెలు కూడా రెడీ అయిపోయినాయండి. అన్ని ప్రసాదాలు ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూసారు కదండి. ఇప్పుడు మనం మొత్తం కూడా అమ్మవారికి ప్రసాదంగా అరిటాకుల్లో పెట్టేద్దాం. అరిటాకుల్లో పెట్టేద్దాం. ముందుగా మనం తయారు చేసుకున్న pesarapappu Payasam, రెండోది చక్కెర పొంగలి. చక్కెర పొంగల్ లేనిదే మనకి ఏ పండగ లేదండి. చక్కెర పొంగలి, పరమాన్నం అనేది ఈ రెండిట్లో ఒకటనేది మనకి కంపల్సరిగా ఉండాలి అమ్మవారి ప్రసాదంలో. అందుకే ఈరోజు నేను చక్కెర పొంగల్ చేశాను. ఇయ్యా రెండవ ప్రసాదం చక్కెర పొంగలి. మూడవది పులిహార, ఆవు పెట్టిన పులిహార. నాలుగవది శనగల తాలింపు. ఐదవది allam garelu. చూశారు కదండి, ఐదు రకాల ప్రసాదాలు అమ్మవారికి ఈరోజు నేను పెట్టబోతున్నాను. ప్రసాదాలతో పాటు మనకి రైస్ పెట్టి మనం వండుకున్న కూరలతో పాటు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. చాలా అంటే చాలా మంచిది. తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతానికి ఇలాగే ప్రసాదాలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా చాలా ఈజీగా తయారు చేసుకునే ప్రసాదాలు చూసారు కదండి. ఇప్పటి వరకు కూడా మీకు నచ్చితే కనుక వీడియో తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.